కుమ్మరి ఓ కుమ్మరివాడా, జగతుత్పత్తిదారి, జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా, చల్లగా చూడుమయ్యా అని మనం పాట పాడతాం కదా. అవును, మనం ప్రార్థిస్తాం. మన దేవుడు మరి జగతుత్పత్తిదారి. ఆయన మనలను ఆదికాండములో మనల్ని ఏం చేశాడు? మన్నుతోటి ఆయన కుమ్మరి అయి మనల్ని ఒక పాత్రలుగా మనల్ని చేసి ఉన్నాడు. మరి ఆ జిగట మన్ను అని అంటున్నాం కదా, ఆ జిగట మన్ను మరి జిగటతనాన్ని ఎప్పుడు కోల్పోతుంది అని అంటే మనము ఆ అంటే దేవుడు మనల్ని పాత్రలుగా చేసినప్పుడు సార మీద చేస్తూ ఉన్నప్పుడు అది విచ్చుకొని పోతూ ఉంటుంది. ఎందుకు విచ్చుకొని పోతుంది అని అంటే మనము మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని మరలా మరలా పడిపోయిన స్థితిలోనికి, అంటే పాపం చేస్తూ ఈ లోకంలో కలిసిపోతూ పడిపోతున్నప్పుడు ఆ కుండ ఆ సార మీద నుంచి విచ్చుకొని పోతుంది. అయినా దేవుడు దయతోటి మనల్ని తిరిగి తిరిగి దాన్ని పడవేయకుండా, ఆ మట్టిని అంటే మనల్ని విసర్జించకుండా దాన్ని మరలా కుండను చేస్తున్నాడు. ఎప్పటిదాకా చేయగలుగుతాడు అని అంటే ఆ మట్టిలో జిగట ఉన్నంతసేపు చేయగలుగుతాడు. దాంట్లో ఆ మట్టిలో సారం ఉన్నంతసేపు. ఈ జిగట అంటే ఏంటిది అని అంటే మన మట్టి అయిన శరీరంలో మనకి ప్రాణం ఉన్నంతసేపు. అంటే జిగట అంటే ప్రాణము, దాంట్లో జీవము ఉండాలి. ఆ జీవం ఉన్నంతసేపు మనల్ని సరిచేయగలుగుతాడు. కానీ ఎప్పుడైతే ఆ జిగట మన్నులో జీవం పోతుందో అప్పుడు దాన్ని సరిచేయలేక పోతాడు. ఎందుకనంటే అది ఇక పనికి రాదు. ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు సార మీద ఉండి జిగటగా ఉంటావో, అంటే నీలో ప్రాణం ఉంటుందో అంతవరకు మాత్రమే సరిచేయగలుగుతారు. దాన్ని మనం గుర్తించి మనము దేవుడు పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధులముగా ఉండటానికి మనము దేవునిలో సాధన, ప్రార్థన, మరి వాక్యంలో మనం ఎడతెగక మనము నిలిచి ఉందుముగాక. మరి దేవునిలో మనం నిలిచి ఉండి పాపాన్ని మనము పారద్రోలడం, మరి పరిశుద్ధాత్మ మనకు చెప్పింది మనం చేస్తూ మరి ఆ శరీరాన్ని ఆత్మక్రియల ద్వారా చంపుతూ మనం ముందుకు సాగాల. దేవుని కొరకు మనము నిలబడాలి. ఒక సైనికునిగా ఈ భూలోకంలో మనము జిగట కలిగి మరి ఏంటి అంటే దేవునిలో జీ.